Hello friends, welcome back to our channel. రెండు వేల ఇరవై ఐదు టాటా నానో తిరిగి రాబోతోన్న వార్త కారు ప్రేమికుల హృదయాల్లో కొత్త ఊపిరి నింపింది. ఒకప్పుడు భారతదేశపు అందరికీ కారు అనే నినాదంతో మార్కెట్లోకి వచ్చిన టాటా నానో తన చిన్నదైన డిజైన్, తక్కువ ధర, మైలేజ్ కారణంగా ఒక సంచలనం సృష్టించింది. అయితే కొన్ని కారణాల వల్ల ఆ కారును మార్కెట్ నుంచి తీసివేశారు. ఇప్పుడు అదే టాటా నానో రెండు వేల ఇరవై ఐదులో మరింత ఆధునికంగా, ఆకర్షణీయంగా తిరిగి ప్రవేశించబోతోంది. ఈ కొత్త మోడల్ గురించి తెలియజేసే విశేషాలే ఈ రోజు మనం చూస్తున్నాం. ఈ కొత్త టాటా నానో చూసిన వెంటనే గుర్తుకు వచ్చేది దీని మార్పైన రూపం. పాత మోడల్ కంటే ఇది పూర్తిగా డిఫరెంట్గా ఉంటుంది. ఇక ముందు ఇది ఒక ఎలక్ట్రిక్ కార్ రూపంలో వస్తుందన్నది ఇప్పుడు ప్రచారంలో ఉన్న ప్రధాన విషయం. పెట్రోల్ కార్లు ఖర్చులు పెరిగిన ఈ రోజుల్లో ఎలక్ట్రిక్ వాహనాలపై ప్రజల మక్కువ పెరుగుతోంది. దీన్ని గమనించిన టాటా మోటార్స్ నానోను ఎలక్ట్రిక్ వెర్షన్లో ప్రవేశపెట్టాలని నిర్ణయించింది. నానోలో మునుపటి డిజైన్ కన్నా మరింత స్టైలిష్గా, కంఫర్ట్గా ఉండేలా మార్పులు చేశారు. ఇంటీరియర్ విషయానికి వస్తే డిజిటల్ డాష్బోర్డ్. కొత్త టాటా నానోలో మునుపటి డిజైన్ కన్నా మరింత స్టైలిష్గా, కాంపాక్ట్గా ఉండేలా మార్పులు చేశారు. ఇంటీరియర్ విషయానికి వస్తే digital dashboard, touch screen infotainment system, automatic gear box, push button start వంటి ఫీచర్లు ఇందులో ఉండే అవకాశం ఉంది. ముందు వరుస సీట్లు స్పేషియస్ ఉండేలా చూసినట్లు సమాచారం. చిన్న కారు అయినప్పటికీ సిటీ డ్రైవ్కి ఇది సరిగ్గా సరిపోతుందని, ఇంకా ఎర్గోనామిక్స్, కంఫర్ట్లోనూ ఎలాంటి కాంప్రమైజ్ ఉండదని టాటా చెబుతోంది. ఇందులో వచ్చే బ్యాటరీ కెపాసిటీ, రేంజ్ కూడా బాగానే ఉంటుందని అంచనాలున్నాయి. ఒకసారి ఛార్జ్ చేస్తే సుమారు రెండు వందల కిలోమీటర్ల వరకు ప్రయాణించేలా బ్యాటరీ వ్యవస్థ ఉండొచ్చని వార్తలు వస్తున్నాయి. టాటా ఇప్పటికే టిగోర్ ఈవీ, నెక్సన్ ఈవీ వంటి మోడల్స్ ఎలక్ట్రిక్ మార్కెట్లో మంచి గుర్తింపు సంపాదించుకున్నాయి. అదే అనుభవంతో నానో ఈవీను మెరుగ్గా తీసుకొస్తోంది. ఇక ధర విషయానికి వస్తే ఇది మధ్య తరగతి ప్రజలకు అందుబాటులో ఉండేలా చాలా తక్కువ ఖర్చుతో విడుదల చేస్తారని టాటా మోటార్స్ సంకేతాలు ఇచ్చింది. సుమారు ఐదు లక్షల లోపు ప్రారంభ ధర ఉండొచ్చని అంచనా. దీనివల్ల కారు కొనాలనుకునే ధర భయంతో ఆగిపోయే ఎంతో మంది కలలను నానో నెరవేర్చే అవకాశాలే ఉన్నాయి. ఈ టాటా నానో మోడల్లో అత్యంత ప్రధానమైన విషయం దాని మైలేజ్. పాత నానో ఒక లీటర్ పెట్రోల్తో దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు వచ్చేది. ఇప్పుడు కొత్త నానో ఈవీ ఒక్కసారి ఫుల్ ఛార్జ్ చేస్తే ఎక్కువ దూరం వెళ్లేలా అభివృద్ధి చేస్తున్నారు. అలాగే ఛార్జింగ్ వ్యవస్థను కూడా వేగంగా పనిచేసేలా చూడబోతున్నారు. దీనివల్ల సిటీ లోపల డైలీ ట్రావెల్ చేసే వారికి బెస్ట్ ఆప్షన్ అవుతుంది. ఇదే సమయంలో ప్రభుత్వం నుంచి వచ్చే ఎలక్ట్రిక్ వాహనాల సబ్సిడీలు కూడా నానో కొనుగోలుదారులకు లాభదాయకంగా ఉండబోతున్నాయి. టాటా మోటార్ సంస్థ ఇప్పటికే ప్రభుత్వంతో కలిసి ఈ కారును మార్కెట్లోకి తక్కువ ధరలో తీసుకురావడానికి ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.